Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ముందుగా మనమైతే గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల పది రూపాయలకు ఉన్నది. అదేవిధంగా చొప్పదండి మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర అయితే ఆరు వేల ఐదు వందలు ఉన్నది. అదేవిధంగా బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల నూట పదిగా ఉన్నది. ఆసిఫాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు ఉన్నది. ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల పదహారు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉన్నది. కే సముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఎనుకునూరు మార్కెట్లో కనిష్ట పత్తి ధర నాలుగు వేల ఆరు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందలు ఉన్నది. పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఎనభై ఎనిమిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట పదకొండు రూపాయలు ఉన్నది. సో కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర నా ఆరు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే కనిష్ట ధర అయితే నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా పల్లికాయ చూసుకుంటే కనిష్టంగా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర అయితే ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఏడు వేలుగా ఉన్నది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర క్వింటల్గా అయితే ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఆరు వేల ఏడు వందలు మరియు ఏడు వేలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.